హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ponuganti aakkukura pappu ఎలా చేసుకోవాలో చూపిస్తానండి నా స్టైల్లో రెసిపీ. ఆకుకూర ఫస్ట్ తరుక్కోవాలండి సన్నగా. అది 2 సార్లు కడుక్కోవాలండి, ఎక్కువ టైమ్స్ కడగద్దు, ఎందుకంటే దానిలో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి అన్నమాట. సో ఆకుకూర ఆల్రెడీ ఫ్రెష్గా ఉంది కాబట్టి మట్టి ఏమి ఉండదు, మనం ఆల్రెడీ దులుపుకుంటాం కదా. సో దానికి కావాల్సినవి 2 ఆనియన్స్, ఒక 2 టమాటా, ఒక 4 పచ్చిమిర్చి, కందిపప్పు, అంతే. అన్నీ సన్నగా ఇలా తరుక్కొని ఆకుకూరని బాగా 2 టైమ్స్ కడుక్కొని అలా కుక్కర్లో వేసుకోవాలండి. మొత్తం చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకొని మళ్ళీ ఒకసారి మంచినీళ్ళతో కడుక్కోవాలండి. కడిగిన తర్వాత కుక్కర్ పెట్టేయడమే. మనకు కావాల్సిన కొలత వరకు వాటర్ తీసుకొని ఒక సిమ్లో ఒక 20 మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇలా కుక్ అవుతుందండి. దాని తర్వాత పప్పు గుత్తితో కొంచెం మెదుపుకోవాలి. మెదుపుకున్న తర్వాత చిన్న చింతపండు, ఇదిగోండి ఇలా కుక్ అవుతుంది. దాన్ని మనం పప్పు గుత్తితో కొంచెం ఇలా మెదుపుకుంటే మంచిది, ఇంకేమైనా ఉన్నా కొంచెం నలిగిద్ది అనమాట. తర్వాత చిన్న చింతపండు చాలు, ఎందుకంటే మనకి పప్పు తొందరగా పాచిపోతుంది కదా, పాచకుండా పులుపు ఇదవుతుందనమాట, పాయనివ్వకుండా మంచిగా ఉంచుతుంది. అది కొంచెం పసుపు, కొంచెం ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, అవి రెండు అవన్నీ ఉడకాలండి. ఉడికిన తర్వాత మనం పక్కన పోపుకి రెడీ చేసుకోవాలి. ఒక కళాయిలో వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, ఒక 2 ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని మనం పోపు వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత దాన్ని మిక్స్ చేసుకోవడం అంతే, ఈజీగా అయిపోతుంది వేడివేడి ponuganti aakkukura pappu. కళ్ళకి చాలా మంచిదండి. ఒకసారి ఈ టైప్లో రెసిపీ ట్రై చేయండి, ఓకేనా? మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? Thank you.